హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీరామనవమి రోజున మా అపార్ట్మెంట్లో జరిగిన రామ కళ్యాణం ఆ వేడుకలను గురించి మనం చూస్తున్నాం కదా. ఇప్పటి వరకు వేదిక మీదకు అమ్మవారిని తీసుకురావడానికి ముందు అమ్మవారితో గౌరీ పూజ చేయించటం, ఆ తర్వాత స్వామి అమ్మవార్ల ప్రవర చెప్పటం, ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు కన్యాదాన ఘట్టాన్ని చూడబోతున్నాం. అది కూడా ఎంత వేడుకగా ఎంత అద్భుతంగా జరిగిందో మీరంతా కూడా మీ మీ కళ్ళతో చూసి ఆస్వాదించవచ్చు, ఆనందించవచ్చు, ఆధ్యాత్మిక లోకంలో మునిగి తేలవచ్చు. చూస్తున్నారు కదా, స్వామి అమ్మవార్ల మధ్య తెరసల్లా కూడా పెట్టారండి. ఈ తెరసల్లా పెట్టిన తరువాత జీలకర్ర బెల్లం ముహూర్తం సమయానికే పెట్టించి ఆ తర్వాత కన్యాదానం, తలంబ్రాలు, మాంగళ్య ధారణ, ఇలా అన్ని రకాల ఘట్టాలు కూడా మనం ఈ వీడియోలలో చూడవచ్చు. బ్రహ్మగారు అత్యద్భుతంగా జరిపించిన ఈ కళ్యాణం ఎంతో వేడుకగా, ఎంతో మహిమాన్వితంగా జరిగింది. చూద్దామా మరి?
భూప్రదక్షిణం చేసినటువంటి ఫలం ఉంటుంది.
కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం మంత్రపఠనం కరిష్యే. ఓం అస్య శ్రీమద్భగవో మహాపురుషస్య అధానంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాభిమానస్య
అనేక కోటి బ్రహ్మాండానాం ఏకమే
మహాదే బ్రహ్మాండకరణయోర్మధ్యే సకలాధిష్టాన వరాహంసానుగ ఉత్తరాయణే వసంత ఋతు చైత్ర మాసే
శుక్లపక్షే పునర్భవ నక్షత్రే తిథౌ భానువాసరే
భానువాసరే శుభవాసరే పునర్వసు నక్షత్రే ఉపరి పుష్యమి నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయ శుభతిథౌ అస్య యజమానస్య గోత్ర గోత్రోభవస్య. అందరూ ఒకసారి మీ గోత్రం పేరు మనసులో చెప్పుకోండి. అస్య యజమానస్య కనకధారనామ యజమానస్య సర్వేషాం సర్వేషాం భక్తజనానాం ఆశ్రితజనానాం నానా గోత్రేభ్యః నానా నామధేయః ధర్మపత్ని సమేతోహం అస్య యజమానస్య ఉపకారిత దుఃఖక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. అయ్యా చెప్పండి చెప్పండి. మమ జన్మాదు అభ్యాస్య జన్మ ప్రభృతిభిः ఏతత్ క్షణ పర్యంతం మధ్యే వర్ధనికాలే బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగృత్ స్వప్న సుషుప్త అవస్థాసు మనో వాక్ ఇంద్రియ వ్యాపారైః రహసి ప్రకాశే చ జ్ఞానతో అజ్ఞానతశ్చ సమస్త పాపక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మయా సహ చెప్పండి అందరూ కూడా. మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం గంగా బాలికాపర్యంతం కృతరాశి సహస్రావసాన ఏకైక బాలికాపరిశ్రమే సర్వరాశ బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం త్రిసూర్యమండల పర్యంతం కృతరాశి సహస్రావసాన ఏకైక సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస గౌతమ సత్రయాభిషేక ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవాయ గోత్రోద్భవే సస్పరో మహారాజ వర్మణోత్రయే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస గౌతమ సత్రయాభిషేక ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవాయ గోత్రోద్భవే చంద్రమహారాజ వర్మణ పుత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస గౌతమ సత్రయాభిషేక ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవాయ గౌతమ గోత్రోద్భవే
మహారాజవర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య
ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ
గోత్రోద్భవాయ
దశరథ మహారాజ వర్మణ పుత్రాయ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః
మంచి ట్రిప్ వేశారు.
స్వామి కార్యాలలో కన్యాదానం చేసి సీతమ్మ వారిని రామచంద్ర స్వామి గారు కానీ, పద్మావతి దేవిని వెంకటేశ్వర స్వామికి కానీ, రుక్మిణీదేవిని కృష్ణ పరమాత్ముని కానీ, ఈ విధంగా స్వామి కళ్యాణాలలో కన్యాదానం చేసి ఆ భాగ్యాన్ని పొందవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ కన్యాదానంలో పాల్గొని తమ జీవితాలను కూడా సార్థకం చేసుకోవలసిందిగా విజ్ఞప్తి. అంతేకాకుండా శాంతపద వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతకృత పుణ్య ఫలావ విజయ సప్తమహా యజ్ఞాలివి. ఆ సప్తమహాయజ్ఞాలు ఎటువంటివి అంటే సామాన్యులు చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువులు కావు, మహారాజులు చక్రవర్తులు నిర్వహించినటువంటివి. అశ్వమేధయాగము, తర్వాత శాంతపదము, వాజపేయము, పౌండరీకము, ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పెద్ద పెద్ద యజ్ఞాలు కాబట్టి మహాయజ్ఞాలు ఇవన్నీ కూడా. కాబట్టి అటువంటి చేసే ఫలం మరి సామాన్యునికి ఎలా లభించాలి అంటే కన్యాదానం ద్వారా లభిస్తుంది. కన్యాదానం చేసినట్టయితే, అందుకనే ఇప్పుడు సంకల్పంలో మనకు చెప్పినారు, మయాసహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానం అని చెప్తూ అగ్నిష్టోమ అతిరాత్ర శాంతపద వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతకృత పుణ్య ఫలావాప్యర్థం సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అని. ఎప్పుడు ఎక్కడ కూడా అమ్మవారిని చక్కగా లక్ష్మీ స్వరూపిణిగా అలంకారం చేసి మాత్రమే కన్యాదానం చేయమన్నది. కానీ అది రూపాంతరంలో దానికి డబ్బుకు రూపంలో మారిపోయింది.
చూస్తున్నారు కదా, శ్రీరామనవమి రోజున మా అపార్ట్మెంట్లో జరిగిన రామ కళ్యాణం తదితర ఘట్టాలను. మిగతా కార్యక్రమాన్ని తర్వాత వీడియోలో తప్పకుండా చూద్దురుగాని వీడియో ఫాలో అవ్వండి, ఓకేనా?